ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్ద భారీ కుట్రకు తెరలేపుతా ఉంది. ప్రస్తుతం వాలంటీర్ల అంశాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకురాబోతా ఉంది. నిన్నటి వరకు అమరావతి రాజధాని మునిగిపోయిందని చెప్పి దాని మీద పెద్ద ఎత్తున బురద జల్లే వ్యాఖ్యలు చేశారు. ఈ ఉచిత ఆర్టీసీ బస్సు ఈ మహిళల కోసం ఏదైతే ఏర్పాటు చేశారో ఈ ఉచిత ఆర్టీసీ బస్సు మీద కూడా విస్తృత స్థాయిలో బురద జల్లే వ్యాఖ్యలు చేశారు. ఇది కాస్త అయిపోయింది. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం లిక్కర్ స్కామ్ ఒకటి వెలుగులోకి వచ్చింది. ఏ క్షణమైనా సరే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడంటూ ఈ యొక్క వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. సో ఇలాంటి తరుణంలో వాలంటీర్ ప్రస్తావన మరి ఒక్కసారి తెర మీదకి వచ్చింది. ఇదేంటి వాలంటీర్లు అందరూ తీసేశారు కదా, వాలంటీర్ యొక్క వ్యవస్థని మొత్తం తీసేసి ప్రస్తుతం సచివాలయ సిబ్బంది కరెక్ట్గానే చేస్తూ ఉన్నారు. అన్న టైంకి ఫంక్షన్లు వస్తూ ఉన్నాయి, ప్రతి సమస్య తీరుతూ ఉంది. అంతేకాకుండా వాట్సాప్ గవర్నెన్స్ ఒకటి పెట్టారు, చాలామందికి వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడుతూ ఉంది. ప్రస్తుతం పరిపాలన బాగానే ఉంది. మళ్ళీ ఎలాంటి తరుణంలో వాలంటీర్ ప్రస్తావన మళ్ళీ ఎందుకు వచ్చింది అంటే కనుక ఇది జగన్మోహన్ రెడ్డి మరి ఒకసారి వాలంటీర్ వ్యవస్థని ఊసికొల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాలంటీర్లకి ఒక ఆఫర్ మళ్ళీ ఒకటి ప్రకటించాడు. యాక్టివ్గా ఉన్నటువంటి వాలంటీర్ని మళ్ళీ మేము తీసుకుంటాం, వాళ్ళకి జీతభత్యాలు ఇస్తాము, వాళ్ళకి మేము అండగా ఉంటాం, యాక్టివ్గా ఉన్న వాళ్ళకి ఉన్నత పదవులు ఇచ్చి మేము వాళ్ళతో పని చేయించుకుంటానికి సిద్ధంగా ఉన్నామంటూ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల ప్రస్తావన ఒకటి ఎత్తాడు. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి ఇలా ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులు మాట్లాడినటువంటి మాట ఏంటి, ఈ వాలంటీర్లు నమ్ముకొని మేము చాలా దారుణంగా నమ్మి మోసపోయాం, ఈ పథకాలు ప్రజల్లో తీసుకెళ్లడంలో వాలంటీర్ వ్యవస్థ ఫెయిల్ అయ్యింది, ఈ వాలంటీర్ వ్యవస్థ సరిగ్గా పట్టించుకోకపోయే పాటికే ఈ ఓట్ బ్యాంకింగ్ అనేది మనకు పడలేదు, ఈ వాలంటీర్ల వల్లే మనం చాలామంది ఓడిపోయామంటూ వాలంటీర్లు నిందించిన వాళ్ళు అనేక మంది ఉన్నారు అప్పట్లోనే. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, యాక్టివ్గా ఉన్నటువంటి ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే పడి చచ్చిపోయే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము తీసుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వాలంటీర్ వ్యవస్థను మీరు గతంలో ఎంత దారుణ దారుణంగా మోసం చేశారండి. వాలంటీర్లకి నేను అండగా ఉంటానని చెప్పావు, తర్వాత అండగా ఉండి మీకు ఐదు వేల జీతభత్యం ఇస్తానని చెప్పి అన్నావు, అంతవరకు బాగానే ఉంది. ఓకే, రెండు వేల పంతొమ్మిదిలో ఒక అధికారంలోకి వచ్చావు, రెండు వేల ఇరవై మూడు మార్చు ఆ టైం దగ్గర అనుకుంటా, ఆ రెండు వేల ఇరవై తొమ్మిది మార్చి వరకు ఏం చేసావు నువ్వు? ఈ వాలంటీర్ వ్యవస్థను కరెక్ట్గా నడిపి ఆ తర్వాత ఏం చేసావంటే ఈ వాలంటీర్ వ్యవస్థను రెన్యూ రెన్యువల్ చేయించాల. సుమారు రెండు లక్షల పైగా ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థని నువ్వు రెన్యువల్ చేయకుండా ఏం చేసే వాళ్ళని వదిలేసావు అంతే. వీళ్ళకి రెన్యువల్ అవసరం లేదు, వాళ్ళు రెన్యువల్ చేసావంటే మళ్ళీ ఇంకో ఐదారు కోట్లు ఒక పది కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టాలి, శాలరీలు ఇవ్వాలి కదా. అంటే వీళ్ళకి ఒక పక్కన ఎన్నికల దగ్గరకు వస్తూ ఉన్నాయి, ఈ యొక్క ముడుపులన్నింటిని రాజకీయ అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు, ఈ వ్యవస్థ అన్నిటికి ఇవ్వడం కన్నా ఈ బయట వాళ్ళకి ఇచ్చుకుంటే మంచిదని చెప్పి నువ్వేం చేసావు, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసిందే నువ్వు, రెన్యువల్ చేయకుండా వాలంటీర్ వ్యవస్థను అంతా పక్కన పెట్టేసావు.
నువ్వు రెన్యువల్ చేస్తే వాలంటీర్ అలాగే కొనసాగేవాళ్ళు, ప్రభుత్వ దృష్టిలో వాళ్ళు కూడా రథసారథులు కూడా చక్కగా పనిచేసుకునేవాళ్ళు. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందేంటి? వాలంటీర్లందరికీ ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని పదివేల రూపాయలు చేస్తాం, మీకు జగన్మోహన్ రెడ్డి ఏవైతే బెనిఫిట్స్ ఇచ్చాడో ఆ బెనిఫిట్స్ ఉంచుతూనే మీకు ఇంకా ఆదుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో హామీ ఇచ్చారు. హామీ ప్రకారంగా ఈ వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేద్దామంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? రెన్యువల్ చేయకుండా ఆఫీస్ వదిలిపెట్టి పక్కన పడేశాడు. అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ నాకొద్దు అని చెప్పి ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి పక్కన పడేశాడు. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కనుక చూస్తే రెన్యువల్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి పక్కన పడేశాడు కాబట్టి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా వాలంటీర్లు పక్కన పెట్టింది. అసలు స్థాపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్నటువంటి వాలంటీర్ వ్యవస్థని మాకెందుకంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా కాస్త పక్కన పెట్టి కనబడతా ఉంది. ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ లేకపోయేపాటికి సుమారు పద్నాలుగు నెలల పరిపాలన కొనసాగింది వాలంటీర్లు లేకుండానే. ఈ వాలంటీర్లు చేయాల్సిన పనంతా ఈరోజు సచివాలయ సిబ్బంది చేస్తూ ఉన్నారు. ఎక్కడ అవకతవకలు అనేవి ఎక్కడ కనిపించలే. అన్న మాట ప్రకారంగా ఈ రోజున ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఆ పథకాలు ప్రజల్లోకి వెళ్ళే విధంగా ఈ సచివాలయ సిబ్బంది చూస్తూ ఉన్నారు. ఈ పెన్షన్లు ఒకటో తారీఖు వచ్చేలోపు ప్రతి ఒక్కరికి అందే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ ప్రతి విషయంలో సచివాలయ సిబ్బంది మెరుగ్గా పనిచేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు కదా. ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే ప్రజలకి చేరువగా ఉండకుండా లేదంటే ఇబ్బంది కలిగించే విధంగా ఉంటే ఆయన స్పాట్లో సస్పెండ్ చేసేస్తారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చాలా నిబద్ధతతో కూడి పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? వాలంటీర్ వ్యవస్థకి నేను అండగా ఉంటా, యాక్టివ్గా ఉన్నటువంటి వాలంటీర్ని నేను మళ్ళీ తీసుకుంటా, మీ యొక్క సేవలు నాకు కావాలి, మళ్ళీ మీ అందరికీ అవకాశం ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చాడు. అంటే ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతంలో జగన్మోహన్ రెడ్డి పిలిపిస్తే ఇక్కడ ఏం జరుగుద్ది? మళ్ళీ ధర్నాలు స్టార్ట్. మాకు నమ్మించి మోసం చేశాడు చంద్రబాబు నాయుడు, వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టేశాడు అని చెప్పి మళ్ళీ ఇక్కడ వాలంటీర్లు ధర్నాలు చేయడం స్టార్ట్ అవుద్ది. ప్రస్తుతం ఇక్కడ రెండు అంశాలు వెలుగులో ఉన్నాయి. ఒకటి, వివేకానంద రెడ్డి హత్య కేసు సంబంధించిన విషయాలు ఈరోజున చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. రెండోది, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాబోతున్నాడని చెప్పి ఈ రెండు వార్తల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రస్తుతం రాజకీయ భవిష్యత్తు రాజకీయ పరంగా ఇబ్బంది తలెత్తే విధానాలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి రోజుకొక అంశాన్ని లేవనెత్తుతా ఉన్నాడు. ఇందులో భాగంగానే వాలంటీర్ వ్యవస్థను ఇప్పుడు మళ్ళీ వాళ్ళని తీసుకొని కొత్త కుట్రకి తెరలేపుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. స్టార్టింగ్ నుండి చూసుకుంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగోలేదు, వ్యతిరేకత వచ్చింది, చంద్రబాబు నాయుడు దౌర్జన్యాలు చేస్తూ ఉన్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని కావాలని చెప్పి వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారని చెప్పి ఏకంగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసి చంద్రబాబు నాయుడు మీద బురద జల్లే వ్యాఖ్యలు చేశాడు. అదే అయిపోయింది. తర్వాత ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని మీద దృష్టి పెట్టారో దాని మీద విస్తృత స్థాయిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బురద జల్లే వ్యాఖ్యలు చేయడం, అమరావతి రాజధాని పనికిరాని రాజధాని అన్నాడు, దాన్ని శ్మశానాల భూమి అన్నాడు, రకరకాలుగా మాట్లాడారు. తర్వాత సాక్షి పాప వాళ్ళ యొక్క సాక్షి టీవీ, సాక్షి పేపర్లు వేశ్యల రాజధాని అంటే చెప్పి చాలా దారుణ దారుణంగా ట్రోలింగ్ చేశారు. అలాగా అమరావతి రాజు మీద ట్రోలింగ్ చేశారు, అదే అయిపోయింది. ఇచ్చినటువంటి పథకాలు, ఈ పెన్షన్లు తీసేస్తున్నారు, పెన్షన్లను రద్దు చేస్తున్నారని చెప్పి దాని మీద విస్తృత స్థాయిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బురద జల్లే వ్యాఖ్యలు చేశాడు. తర్వాత పోలీసులు ఉద్దేశించి తిట్టాడు. రకరకాల రోజుకొక అంశాన్ని, ఏదో ఒక అంశం మీద కూటమి ప్రభుత్వాన్ని విమర్శలు చేయడమే జగన్మోహన్ రెడ్డి నైజం అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ తీసుకొని మళ్ళీ పార్టీని యాక్టివేట్ చేసుకుంటూ ముందు కొనసాగాలని చెప్పి ఒక అంశం. ఇంకొకటి, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో యాక్టివ్గా వాలంటీర్ కనుక యాక్టివ్ అయితే వీళ్ళు చేసేటువంటి పని ఏంటి, టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి, వాళ్ళు ఏ రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వాటిలన్నింటిని నమోదు చేసుకుంటా ఉండండి అని చెప్పి ఆల్రెడీ ఏదో ఒక యాప్ను ఒకటి ఇన్స్టాలేషన్ చేశాడు కదా, ఆ యాప్లో పొందుపరచమని చెప్తాడు ఈ వాలంటీర్ వ్యవస్థని. అంతకుమించి ఇంక కొత్తదే ఉండదు. ఎవరైతే టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన వాళ్ళని ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరి మీద ఒక నిఘా పెట్టండి, మీరు సర్వే చేయండి, సర్వే చేసి వాళ్ళ యొక్క ప్రతి విషయాన్ని ఈ యాప్లో పొందుపరచండి, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చూద్దాం అంటూ ఈ వాలంటీర్ వ్యవస్థను ఉపయోగిస్తాడు. రెండవది ఏంటంటే ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి గ్రామ స్థాయి నుండి మీరు ఏం చేస్తారు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయండి, రెచ్చగొట్టే విధంగా పనులు చేయండి అని చెప్పి ఈ వాలంటీర్ వ్యవస్థని ఒక ఎర్రలాగా వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కాస్త ఆలోచించండి. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో మీరు కనుక రాంగ్ స్టెప్ కనుక వేస్తే ఖచ్చితంగా మీరు ఇబ్బంది కలుగుద్ది. వాస్తవాలు తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి ఏదో మళ్ళీ తీసేసుకుంటాడని చెప్పి ఆశతో ఎదురు చూస్తే సోషల్ మీడియా తిట్టిన వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందో, సోషల్ మీడియా వెబ్సైట్లను ఉపయోగించి విస్తృత స్థాయిలో ఎలా అయితే భూత పురాణాలు వినిపించారో అలాంటి విషయాలకు మీరు కనుక పాల్పడితే ఖచ్చితంగా మీ మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకోబడుద్ది. వాస్తవాలు తెలుసుకుని ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి చేసిన మాయ నుండి బయటకు వచ్చి వాస్తవంలో బ్రతకండి.